నమస్తే, welcome to Vibhavali nature. ఈరోజు మా నైబరు తను గార్డెన్ స్టార్ట్ చేసిందట. మన గార్డెన్ చూడడానికి వస్తుంది. నాకు ఏదైనా ఈ గార్డెన్లో వర్క్ ఉన్నా కూడా తను చేయమంటే చేస్తుంది, హెల్ప్ చేస్తుంది నాకు. అట్లనే నా దగ్గర టమాటా నారు, మిర్చి నారు అవి ఉంది. అవి గార్డెన్ స్టార్ట్ చేస్తుంది కాబట్టి తీసుకెళ్ళమని చెప్పిన. తను తను వచ్చింది ఈరోజు. తన పేరు విజయ. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాం.
ఇట్లా చేయాలని ఇష్టం ఉంది కానీ అది సక్సెస్ అవుతుందో కాదని ఒక భయము.
ఎందుకు విజయ, అయితే తప్పకుండా అయితే నువ్వు ట్రై చేయి, నువ్వు ట్రై చేయి.
ఆ!
ఇప్పుడు నల్లేరు మంచిగా ఎనుకుంది కదా, ఆ మరి అయిపోయి ఇంకా అన్ని పెడుతూ ఇట్లనే పెడుతుంటే అయితేనే ఉంటాయి.
అనుకోండి.
ఇప్పుడు టమాటా మొక్కలు తీసినా కొద్దిసేపు అయినా తీద్దాము.
మళ్ళీ తీయండి.
ఏనా మట్టితో తీసుకున్నావు అనుకో, ఇట్లా ఇట్లా తీసుకోపో.
ఆవ్.
ఆడికి పోయిన తర్వాత నువ్వు సెట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసి పెట్టేసుకో.
ఆ!
ఎన్ని మొక్కలు పెడతావు? ఒక నాలుగైనా
ఆ! నా ఇవ్వండి.
ఇవి బాగుంటాయి విజయ, తెల్ల వంకాయలు చాలా పెద్దగా అవుతాయి చెట్లు.
హ్మ్. హ్మ్.
విజయ్కి మొక్కలు అంటే చాలా ఇష్టము. రీసెంట్గానే వాళ్ళ ఊర్లో ఇల్లు కట్టుకున్నారు. చాలా ప్లేస్ వదిలిపెట్టారంట మొక్కల కోసమని.
ఉంది కదా నీ కిందనే కదా నువ్వు గార్డెన్ చేసే, పై అయితే కాదు కదా, కింద కాబట్టి నువ్వు ఎన్నైనా పెట్టుకో.
హ్మ్.
నాలుగు ఇస్తున్నా
ఆ! ఇవ్వండి.
నేను కూడా కంటైనర్లు రెడీ చేసి పెట్టుకోవాలి వీటికి.
ఆ!
మిరపనారు కూడా మంచిది ఉంది, నాటు విత్తనం, అవి కూడా తీసుకోపో, సరేనా?
హ్మ్.
ఇవి నాలుగు ఇవి నాటు విత్తనం విజయ, మంచిగా కాస్తుందంట.
అక్క. హ్మ్.
ఇవి మిర్చి పెడదామని ఇట్లా పెట్టేసుకున్నాయి నాలుగు.
ఆహా!
ఇలా ఏం పెట్టలేవు, అది మట్టి కలిపేసి అట్లా వదిలేసిన అంతే.
హ్మ్. నానాక మా ఒక ఒక దాంట్లో రెండు మూడు పెడతారా?
ఒక దాంట్లో ఒకటే చిన్నగానే ఉంది కదా విజయ గ్రో బ్యాగ్, ఒక దాంట్లో ఒకటే పెడతా.
ఆహా! ఒకటి. ఓకే.
ఇంకా అవి అవి ఆడ ఒకటి కూలర్ టబ్ ఉంది, అది కూడా చేసుకోవాలి కానీ ఇంకా చేయలేదు దాన్ని. అది చేసినాక ఫస్ట్ అయితే ఈరోజు సాయంత్రం ఇంట్లో పెడతా.
ఆ! ఇప్పుడు దాంట్లో వేసిర్రా అక్క ఏమన్నా?
ఆ వేసిన, అందులో ధనియాలు ఉన్నాయి, ఈ రెండు టబ్లలో ధనియాలు, ఆ రెండిట్లల్లో మొన్నటిదాకా ఖాళీగానే ఉన్నాయి, మొన్న వేసిన ధనియాలు
ఆహా! ఆ! ధనియాలు వేసినాక ఇప్పుడు మనం ఒకసారి తీసినాము, మళ్ళీ ఏమన్నా వేస్తామా?
వేయచ్చు. మనం మళ్ళీ కొంచెం కంపోస్ట్ వేసుకొని మళ్ళీ మనం వేరే ఏమైనా వేసుకోవచ్చు.
ఆ!
ధనియాలు ఒకటేసారి కదా విజయ, తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ధనియాలు ఏ వేసినా కూడా మళ్ళీ కొంచెం కంపోస్ట్ వేయాలి.
ఆ! హ్మ్. ఆ! ఇప్పుడు రెడీమేడ్ మనం తయారు చేసుకోవచ్చా, కొనుక్కురావచ్చా?
కిచెన్ ఉంటుంది కదా, కిచెన్ మన కిచెన్ తోటి మనం కంపోస్ట్ అన్నా దీంట్లో వాటర్ వేయలే, వాటర్ వేయక కొంచెం డ్రై అయింది కానీ ఇట్లా అయిపోతుంది మనకి.
ఆ! హుహు. ఆ!
ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మనకి దీంతో పాటు మనకి అది చెక్క పొట్టు ఇస్తారు, అది కూడా వేసుకుంటే ఇంకా మంచిగా అవుతుంది అన్నట్టు.
ఆ! ఆహా! ఆ!
మనం మనకి కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ ఉంటుంది కదా విజయ, అదంతా ఇలా వేసుకొని ఇట్లా పెట్టేసి జస్ట్ ఇట్లా రొటేట్ చేసుకుంటే అయిపోతుంది అన్నట్టు, మిక్స్ అయిపోతుంది.
అవునవును. ఆ! అంతా మిక్స్ అయిపోతది. హ్మ్.
లేదు ఇది ఇది లేదు మనకి ఇది ఇది లేదు కంపోస్ట్ లేదనుకుంటే మనం ఒక చిన్నది ఇట్లా టబ్ ఉంటది కదా, ఆ టబ్ కూడా ఇది అట్లే చూడు, ఇట్లా హోల్స్ పెట్టుకున్నాం అనుకో నువ్వు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ టబ్ ఉంది కదా, ఈ టబ్కి ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి మొత్తం.
అవును. హుహు.
హోల్స్ పెట్టుకొని కింద కొంచెం మట్టేసుకుని ఇంతవరకు మట్టేసుకొని రోజు నీకు వచ్చేది ఉంటది కదా అది కిచెన్ వేస్ట్, అది వేసుకో.
ఆ! ఆ! అవును. ఆ!
నీకు నీకు స్మెల్ రావద్దు, ఆ దోమలు రావద్దు అంటే మళ్ళీ మీద మట్టి లేదు మనకు ఇందులో నుంచి లిక్విడ్స్ వస్తాయి.
అవును. మట్టేయాలి. ఆహా!
ఇప్పుడు నేను ఆడ చూసినా కదా నేను ఆ పెద్ద డ్రమ్ కాడ లిక్విడ్స్ ఉన్నాయి కదా,
ఆ! ఆ!
ఆ అట్లా అట్లా కావాలనుకుంటున్నామో అది లేదు అంటే ఇట్లా ఉంటది కదా విజయ, కొంచెం ఈ ఇట్లా వేసుకొని కొంచెం మట్టి వేసుకో, కొంచెం కిచెన్ వేస్ట్, కొంచెం మట్టి, కొంచెం కిచెన్ వేస్ట్, అట్లా వేసుకుంటే అయిపోయి ప్రాసెస్ నీకు.
అవును. ఆ! ఆ! ఆ!
అట్లా
చానా వేస్టేజ్ వస్తది. అంత ఒక కవర్లు కట్టి మా బకెట్లోనే పెట్టిన.
అట్లా కాకుండా ఇట్లా ట్రై చేయి నువ్వు.
హ్మ్.
ఇంత పెద్ద బకెట్ ఇంకో ఇట్లాంటిదైనా సరే, ఇంత చిన్నదైనా సరే నీకు రెండు నెలల్లో నీకు కంపోస్ట్ అయిపోతుంది మంచిగా, అంతే.
ఆ! ఆ! ఇంకా దాంట్లో చెట్టు పెట్టేయొచ్చు.
ఆ చెట్టు పెట్టేయచ్చు దాంట్లోనే. కాకపోతే మళ్ళీ ఆ కంపోస్ట్ మొత్తం కానప్పుడు చెట్టు పెడితే చెట్టు చచ్చిపోతుంది అన్నట్టు, దాంట్లో అయితే హీట్ వస్తుంది కదా.
ఆహా!
అట్లా కాకుండా కొన్ని రోజులు మనం వదిలేస్తే బెటర్.
ఆహా! మంచిగుంది ఐడియా.
కానీ కిచెన్ వేస్ట్ మాత్రం ఎప్పుడు బయటకు వేయదు విజయ.
ఒక బకెట్ తీసుకొని పెట్టుకోవాలక్క నిజంగా.
రెండు బకెట్లు వేసుకున్నావు అంటే నీకు ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఇంకేది మొత్తానికి గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నాపా.
<chuckles> మెంతులు అది ఇప్పుడు నాకు నాకు ఇవి బాగా నచ్చినాయి. చిన్న చిన్న దాంట్లో వేయడం.
ఇక ఇక ఈ పాలకూర కూడా మస్తు అయింది, దీంతో పాటు గడ్డి కూడా మస్తు అయింది.
హ్మ్. అవును.
ఇక ఎంత తీసేసినా వస్తుంది గడ్డి అయితే.
వస్తూనే ఉంటది గడ్డి.
ఇగో ఇగో ఈడ మొన్న చిక్కుడు, మొన్న గింజలు పెట్టినప్పుడు చిక్కుడు పెట్టినా.
ఈడ కూడా ఒక చిక్కుడు వచ్చింది.
ఇది చిక్కుడేనా విజయ?
అవునక్క. చిక్కుడే అది. హ్మ్.
చిక్కుడా లేకపోతే ఇది కందులు పెసర్లు అట్లాంటిదా అనుకుంటున్నా నేను
ఆ! అవును. కొంచెం అట్లా కూడా కనిపిస్తుంది.
కదా.
బెబ్బరి తీగ కూడా అట్లనే
బెబ్బర్లు అట్లాంటిది, ఎందుకంటే ఇది లీవ్స్ వేరే ఉన్నాయి చూడు.
హ్మ్. ఇవి బెబ్బరి తీగనే ఉంది.
అంతే.
కరెక్ట్.
పాలకూర తెంపాలి, పెద్ద పెద్దగా అయిన ఆకులు మొన్న అదే వేస్ట్.
హ్మ్.
ఇప్పుడు నేను చూపిలే కంపోస్ట్ అవి, ఆ కిచెన్ వేస్ట్ వేసిన వీటన్నిటికీ.
ఆ! ఆ! ఆహా!
అందుకనే కొంచెం అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం పెద్దగానే వచ్చినాయి ఆకులు.
హ్మ్.
గడ్డి అయితే మంచిగా అయింది, గడ్డి ఎంత బాగుంది చూడు,
అవును. <laughs>
ఎంత తీసేసినా వస్తుంది గడ్డి.
ఓకే.
ఇవేమో
ఎరువులు మంచిగా వేస్తారు కాబట్టి గడ్డి తొందరగా పెరిగిపోతది. ఈ ఇవేం ఆకులక్క ఇవి?
ఏవి ఇవి అది పాలకూర గింజలు.
ఇది. ఇవా? ఆ!
పాలకూరనే విజయ, ఇగో ఇది పాలకూర చెట్టే, గింజలకు వదిలేసిన ఈ చెట్టు మొత్తం. ఇగో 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 ఇక్కడ నుంచి
ఆహా! అవును. కింద.
ఇగో ఇగో ఇది గింజలు వస్తున్నాయి కాబట్టి ఇట్లనే గింజలకు వదిలేసిన నేను.
ఓకే. గింజలు మరి దాంట్లో రాలుతాయా?
మనకు మనకి కొంచెం లాభ అయిన తర్వాత దాంట్లో రాలే రాలుతాయి, మనం తీసి పెట్టుకోవడం రాలుతాయి.
మనము
మనం తీసుకొని తర్వాత ఒక కుండల చిన్న చిన్న కుండలు దొరుకుతాయి కదా, అట్లా కానీ కవర్లు కానీ పెట్టుకుంటే అయిపోతుంది.
హ్మ్. ఆ! ఆ!
నాకు కొన్ని తోటకూర గింజలు ఇవ్వండి అక్క.
తోటకూర అవుతున్నాయి, అయినాక ఇస్తాం.
ఆ,
మామూలు తోటకూర అయితే ఉన్నాయి కానీ చూడు table rose yellow colour
ఆ, మామూలు తోటకూరనే బాగుంది. yellow yellow ఎక్కువ పింక్ వస్తాయి కదా, ఎల్లో బాగుంది.
yellow వస్తుంది. ఇది ఒక షాపింగ్ మాల్ దగ్గరకు పోయినప్పుడు ఉంటే వాచ్మెన్ అడిగి తీసుకొచ్చుకున్నాం.
ఉమ్. ఇది ఎల్లో కలర్ ఎట్లా ఉంది, చామంతి పూలు ఎక్కువ ఉంది మంచిగా.
ఇది చిట్టు గులాబీ చాలా పెద్దగా ఉండే, సమ్మర్ లో కొంచెం డ్యామేజ్ డ్యామేజ్ అయింది, మళ్ళా మంచిగా అయింది.
ఎంత బాగుంది చిట్టి గులాబీ.
ఇప్పుడు
ఉమ్.
టమాటా అప్పుడే వస్తుంది నాకు. సేమ్ ఇప్పుడు నీకు ఇచ్చిన నారే చూడు, ఇది కూడా
అవును. ఉహు.
దానిమ్మ.
చిక్కుడు.
ఆ ఇంట్లోనే దానిమ్మ చిక్కుడు కొంచెం మన మామూలు దొండ కన్నా కొంచెం పొడవు వస్తుంది.
ఉహు.
మనం మొత్తం కట్ చేసినాం.
ఈ ఇది దొండనే నాకు ఇది?
ఆ దొండదే అది, దొండపాదే అది,
ఆ, అదే మొన్న నీకు మీరు కట్ చేసి నాకు ఇచ్చిర్రు, పెట్టినా కానీ ఇంకా.
కొంచెం పొడవు అయితే అన్నట్టు. ఆ ఇదే ఇదే మొన్న కట్ చేసి నీకు ఇచ్చింది ఇదే.
ఉమ్. ఉహు.
అది అది ప్లాస్టిక్ తీగ తీగ తీసేసి మొత్తం ఇట్లా ఈ కొబ్బరి తాడు పెట్టి మొత్తం పెట్టుకో. ఒకటి వండింది. ఇదేదో ఇత్తనం బాగుందని ఉంచుతున్నా నేను ఒకటి.
ఆహా. విత్తనం ఇంకా అది పండు అయినాక మరి ఎండ పెడతారేమో.
ఆ ఎండబెట్టి తీసుకోవడమే.
ఓకే. ఇది ఇది ఏది అని చెట్టక్క? బీరనా?
అది బీరా వేరే టబ్లు ఉంటే తీసుకొచ్చి టబ్లో పెట్టినా, ఇంక దీనికి ఇక పెట్టలే, ఇంకా తాడు కట్టాలి.
ఉమ్. ఆ. ఇది ఓకే.
తిప్పతిగా ఇది కూడా నిన్ననే ఆ వేరే దగ్గర ఉంటే ఇది ఇక్కడ తీసుకొచ్చి పెట్టినా.
చెట్టు మొత్తం ఇట్లా తీసేసి పెట్ట.
ఆ చెట్టుతోటి కాదు, ఈ తొట్టి తొట్టి వేరే ప్లేస్లు ఉండే, ఇక్కడైతే తీగ వాడుతుంది కదా అన్నట్టు.
ఆ. ఓకే. చెట్టు ఇట్లా అయితే తీగ పారుతుంది, దీని పైకి కూడా పోతుందేమో.
ఆ తిప్పతీగ అప్పుడు కరోనా టైంలో తీసుకొచ్చి పెట్టిన.
ఉమ్.
అదేమో అది రౌండ్ బచ్చలి
ఆ. ఆకు బాగుంటది అది మందం మందం.
మందం ఉంటది,
కింద ఉండే ఎట్లనో పోయింది అది అసలుకి, కింద బాగుండే.
కుదురు బచ్చలి. మళ్ళీ ఈసారి గింజలు వచ్చినప్పుడు ఇస్తాను నేను.
ఉమ్.
పొనగంటి కావాలా?
ఆ.
ఇగో ఇది పొనగంటి చూడు, చాలా తొందరగా వస్తుంది.
తొందరగా ఎనుకుంటుంది పొనగంటి.
ఇగో ఇదంతా అదే, కొంచెం ముదురుగున్నది ఏమైనా ఉంది అని చూడు, అది తీసుకుందాం.
ఉమ్.
ఇవైనా తీసుకోవచ్చు, కాకపోతే ముదురు అయితే కొంచెం దాని ఆ ఏర్లు ఉంటాయి కదా,
ముదురు అయితే కొంచెం ఏర్లు కదా అంతే, తొందరగా బతుకుతుంది. ముదురు అంటే గిన్నె కనిపించింది నాకు. వాడతాను.
కట్ చేయి, ఆడి కట్ చేయి,
సీజర్తో కట్ చేయనా?
ఏం కాదు డైరెక్ట్ ఇలా తుంచు.
ఇటు చుంచేస్తున్నా.
ఓ మస్తు అవుతుంది అది.
అవును, ఏర్లు ఇది కనిపిస్తున్నా చూడు, ఈ ఏర్లకి ఇట్లా
ఏర్లు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క కనుపు దగ్గర కనుపు దగ్గర ఉంటాయి ఏర్లు.
ఆ, నాకు ఇట్లనే కనిపించింది కింద గేటు దగ్గర తీసుకుపోయి నాటితే మంచిగా వచ్చినాయి రెండు మూడు దగ్గర.
కూర కూడా బాగుంటుంది కదా విజయ్ టేస్ట్.
ఎప్-
వండలే నువ్వు?
వండలే ఎప్పుడు.
అంటే అన్ని టబ్లలో ఇదే.
ఆ! మంచిదంట హెల్త్‌కి ఇది కానీ ఎప్పుడు వండలే. ఈ నాటినాక నాకు అర్థమవుతుంది.
నిన్న కింద ఆంటీ తెంపుకుంటున్నది, మళ్ళా నేను రానా, నేను కొద్దిసేపు అని పోయేసరికి మళ్ళీ రాలే ఇక.
హ్మ్. ఇది సెకండ్ ఫ్లోర్‌లో ఉండే ఆంటీనా? ఇవి బాగా వస్తాయి ఎక్కడైతే.
ఇది కొయ్యకూర, ఇది కూడా బాగుంటది. నేను తోటకూరలు వేసినా ఉంది ఇది కూడా, కానీ ఇవి కూడా ఇత్తనాలు కాలే అయితే అయినా
హ్మ్. మన బయట అక్కడక్కడ దొరుకుతాయి. అవి బతుకుతాయి కాక చేసుకోవచ్చు కదా!
వేసుకోవచ్చు వేసుకోవచ్చు. కూడా కూడా మస్తు దొరుకుతుంది బయట.
హ్మ్.
దోసపూలు మస్తు వస్తున్నాయి కానీ ఒక్కటి కూడా పిందె పడలే.
దోసకాయలు పువ్వులు వస్తాయి గానీ అవి కాత వచ్చే వరకు అవి ఎక్కడ పోతాయో.
టైం ఆ అక్కడున్న మడిలో వచ్చినాయి నాకు రెండు మూడు, దీనికైతే ఇంక రాలే.
హ్మ్.
వచ్చినాయి ఒక్కసారైనా కాకరకాయలు?
కాకరకాయలు వచ్చినాయి అక్క. రెండు మూడు సార్లు వచ్చినాయి. గింజలు గ్రీన్ గున్నా కూడా మనం తెంపుకోవచ్చు కదా!
ఆ మనం డైరెక్ట్ వేస్తామంటే ఇగో ఇప్పుడు ఇవి గ్రీన్ ఉన్నా కదా, ఇప్పుడు డైరెక్ట్ ఇట్లా ఇట్లా వేస్తాం.
హ్మ్.
అప్పుడప్పుడు వేస్తే ఏం కాదు, మనం స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు బూజు వస్తాయి.
హ్మ్. ఆహా!
ఇవి నల్లగా అవుతాయి, ఇవి ఎండిపోయిన తర్వాత నల్లగా వస్తాయి మనకి.
అవును.
ఇప్పుడు మనం డైరెక్ట్ వేసుకుంటామంటే ఇవి కూడా వస్తాయి.
ఆ!
కాకపోతే ఇది కొయ్యకూర అనుకుంటా, ఇది కొయ్యకూర, ఇది తోట, ఇది పెరుగు తోటకూర, ఆ కోడి జుట్టు కూర.
కొయ్యకూరనే ఇది. కొయ్యకూర అంటే ఇది కోడి జుట్టు కూర అంటారు ఇది.
ఈ మా అయినట్టే ఇగో మనకి నలిస్తే కొంచెం తెలుస్తుంది అప్పుడే.
ఇప్పుడు ఈ గింజలు అయినట్టేనా అక్క ఇవి? ఆ!
ఇగో ఇగో నల్ల నల్లగానే కనిపిస్తుంది చూడు.
అవునవును. ఇంగో ఈ గింజ.
ఇగో ఇక్కడ నల్ల నల్లగా కనిపిస్తున్నాయి కదా, వస్తాయి ఇప్పుడు మనం భూమిలో వేసి వస్తాయి.
హ్మ్. హుహు.
నీకు ఇది కావాలన్నా తీసుకపో కొన్ని గింజలు, అక్కడ తెంపు.
హ్మ్. ఇదొకటి. హ్మ్. మెంతి కూరొచ్చింది. నల్లేరొచ్చింది.
నల్లేరు నూరినావా?
తెంపలే. నూరలే కానీ వస్తుంది మంచిగా.
అదే నాకైతే పిందెలు వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ట్రే ఉంది కదా విజయ, ఈ ట్రేలో మొత్తం ఈ కిచెన్ వేస్ట్ ఎండాకులు అవే ఉన్నాయి చూడు లోపల.
హ్మ్. ఆ! ఇప్పుడు అట్లా ఏసినాక రెండు నెలలు ఉంచిర్రా?
అట్లా రెండు నెలలు వేసి రెండు అప్పుడు సమ్మర్లో స్టార్ట్ చేసాను నేను, వదిలేసిన.
ఆ!
దాని మీద మొన్న ఇప్పుడు ఈ వర్షాకాలం కన్నా కొంచెం వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాతనే మొత్తం కొంచెం పైన ఒక రెండు ఇంచుల మట్టి వేసి పెట్టిన చూడు, ఎంత బాగా వచ్చింది చూడు ఇది కాకర తీగ.
హ్మ్. అవును. దాని లోపల బాగా మక్కిందది ఎరువు.
అట్లా మక్కాలి కానీ ఈ రోజు ఈవినింగ్ ఏం కాదు, రేపే ఫ్లవర్ వస్తుంది అన్నట్టు.
ఆ! ఆ!
ఇది ఫీమేల్ ఫ్లవర్, ఇది మేల్ ఫ్లవర్.
ఆహా! ఆ!
దీన్ని తీసుకొచ్చి ఆ ఫ్లవర్ వచ్చి ఇచ్చుకున్న తర్వాత దాని మీద ఇట్లా మనం ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా అంటించినాం అనుకో, అప్పుడు ఇది కాయ నిలబడుతుంది.
ఆ! అవునా?
ప్రతిదీ మనం అట్లా చేయాలి ఏం కాదు. ఇప్పుడు మనకు తూనీగలు కానీ అవన్నీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈడాలుతాయి ఈడాలుతాయి కదా, అప్పుడు ఆటోమేటిక్గా అయిపోతుంది.
ఏం కాదు. అవును. ఆహా!
ఒకవేళ అవి మన గార్డెన్లోకి రాకపోతే మనకు అవి రాలిపోతాయి.
ఆహా! నాకు వంకాయల చెట్టయితే అయి పెట్టినా గాని వస్తూనే లేవు ఎందుకో మరి.
ఇప్పుడు ఇది పెట్టి చూడు తెల్లది, అది బాగా వస్తుందంట. మొత్తానికైతే తను గార్డెనింగ్ స్టార్ట్ చేస్తుంటే నా దగ్గర ఉన్న కొన్ని నారు కొన్ని మొక్కలు అయితే ఇచ్చిన, నాకు తెలిసిన కొన్ని టిప్స్ కూడా చెప్పిన. అన్ని టిప్స్ ఇక్కడ కవర్ చేయలేదు, ఎందుకంటే వీడియో బాగా లాంగ్ అవుతుంది అని చెప్పేసి. గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ నేను చెప్పిన టిప్స్ అన్ని తెలిసే, కాకపోతే తను కొత్తగా స్టార్ట్ చేస్తుంది కాబట్టి అన్ని చెప్పాల్సి వచ్చింది. నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే నా వీడియోలు చూస్తూ వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాణి దేశినేని గారికి, చరితా వాణి గారికి, అనుష గారికి, స్వాతి తేజస్వి గారికి అండ్ ఆర్గానిక్ ఫార్మింగ్ గారికి,
విజయలక్ష్మి గారికి,
ఉమా మాన్కినా గారికి, మణి మహేందర్ గారికి, సరిత గారికి, వీళ్ళందరికీ చాలా thanks అండి. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.